పూచిన ప్రతి పువ్వు చెట్టునే ఉంటుంటే ఒక్క పారిజాత పువ్వు మాత్రం ఎందుకని కింద పడిపోవాలి? పైగా అలా కింద పడిన దానిని మనం పూజిస్తాం. ఎందుకంటే ఆ పారిజాత పువ్వులకి బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఒక వరం ఉందంట. అదేంటంటే నన్నెవరూ తాకి కొయ్యకూడదు, నా అంతటి నేనే రాలి కింద పడతాను, దానినే తీసుకుని దేవుడికి పూజించాలి అని.
అది.
అసలు దీని పుట్టుక ఎలా వచ్చిందంటే, పారిజాత అనే పేరు గల రాకుమారి సూర్య భగవానుణ్ణి ప్రేమించి అతని మనసులో స్థానాన్ని పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఓడిపోతుంది. ఆ అవమానంతో ఆమె కాలిపోతుంది. అలా కాలిపోయిన భస్మరాశిలోంచి ఒక మొక్క మొలుస్తుంది. అదే ఆమె పేరుతో వచ్చిన పారిజాత వృక్షం. ఆ కోపంతోనే పారిజాతం సూర్య భగవానునికి మొహం చూపించదు. చంద్రుడు ఉదయించే సమయానికి వికసించి సూర్య భగవానుడు వచ్చే సమయానికి తన పువ్వులను ఒక్కొక్కటిగా రాల్చేస్తుంది. ఈ చెట్టును సాక్షాత్తు దైవ స్వరూపంగా భావిస్తారు. అలాంటి దైవ స్వరూపమైన పారిజాత పువ్వులని కార్తీక సోమవారం నాడు శివలింగం ఆకారాన్ని అలంకరించడానికి ఉపయోగించాను. పువ్వులోనే కాదు, ఆకు, కాండం, వేళ్ళు ఇలా ప్రతి భాగంలోనూ ఔషధ లక్షణాలు కలిగి ఉంటాయి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.